నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్చ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్ సెன்று கப்பம் தவிர்க்கும் கலியே துயிலழாய் செப்பமுடையாய் திரளுடையாய் செற்றார்க்கு வெப்பம் கொடுக்கும் விமலா துயிலழாய் செப்பன்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலழாய் உக்கமும் தட்டொளியும் தந்துண்மணாளனை இப்போதே எம்ம நீராட்டே లోరెంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ముప్పది మూడు కోట్ల దేవతలకు ఏ విధమైన సంకటములు వచ్చినను ముందుగానే అటుకుపోయి వారిని రక్షించు సమర్థత గల ఓ స్వామి, నిద్ర లేచి రమ్ము. ఆశ్రితులను రక్షించుటకై వారి విరోధులను దునుమాడు బలాఢ్యుడా, ఆశ్రిత రక్షక, ఓ బలశాలి, శత్రువులకే అతి దుఃఖమునిచ్చే నిర్మలుడా, నిద్ర నుండి మేల్కొను స్వామి అని స్తుతిస్తూ మేల్కొల్పినను స్వామి మేల్కొనకుండుట చూచి జగన్నాటక సూత్రధారి అయిన ఆ జగన్నాథుని మేల్కొల్పమని నీళాదేవిని ప్రార్థిస్తున్నారు గోపికలు. బంగారు కలశముల వంటి ప్రవద్యయమును, దొండపండు వంటి అధరములను, సన్నటి నడుమును కల అతిలోక సుందరమగు విరాజిల్లుచున్న నీళాదేవి, నీవు శ్రీ మహాలక్ష్మికి సమానురాలవు. కరుణించి నీవైనా మేల్కొనవమ్మా. నేను లేచి ఏమి చేయవలను అందువేమో వినుము. మన స్వామి అయిన శ్రీకృష్ణునకు శరీరముపై చిరుచెమట పొట్టినప్పుడు దానిని ఉపశమింపచెయ్యగా వీవెన కైంకర్యమును చేయుటకు ఒక దివ్యమైన వీవెన ఇవ్వమా అనగా విసినికర్రని ఇవ్వమని అడుగుతున్నారు. ప్రబోధ సమయాన స్వామి తిరుముఖ మండలము జూచుకొనుటకు ఒక దివ్య మణిదర్పణము నిమ్ము అనగా అద్దము ఇవ్వమని అడుగుతున్నారు. వీటినన్నిటినీ మాకు అనుగ్రహించి స్వామిని మేల్కొలిపి మమ్ము అతనితో కూర్చి మంగళ స్నానము చేయింపము అని ఆ తల్లిని వేడుకొనుచున్నారు. నీ అనుగ్రహమున్ననే కదా మా ఈ వ్రతము మంగళముగా పూర్తి కాగలదు అని ఆండాళ్ తల్లి నీళాదేవిని వేడుకుంటున్నారు ఈ పాసురంలో.